చేయవలసిందంతా చేసి ఇప్పుడు నంగనాచి తొంగబుర్రా కబుర్లు చెబుతున్న జోగి రమేష్కి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. ఈ నకిలీ మద్యం వ్యవహారంలో janardhan rao రిలీజ్ చేసిన వీడియో ప్రకారంగా కానీ, ఆయన ఫోన్లో వాట్సాప్ చాట్ల ప్రకారంగా కానీ, జోగి రమేష్ ఇంటి చుట్టూతా ఉన్న సీసీ కెమెరాలను కూడా సిట్టు పరిశీలిస్తున్న ఈ తరుణంలో జోగి రమేష్కి రాచమర్యాదలు చేయటానికి సమయం ఆసన్నమైంది. గతంలో పోసాని కృష్ణమురళికి, వల్లభనేని వంశీకి చేశారు చూడండి రాచమర్యాదలు. ప్రతి స్టేషన్కి తిప్పి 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 ఆ జైల్లోనే అండర్ రిమాండ్లోనే కొన్నాళ్ళు అట్టి పెడితే బాగా బుద్ధి వస్తుంది. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఏ స్థానంలో ఉంచాలో ఆ స్థానంలో ఉంచకపోతే వాళ్ళకి ఆ ఉన్న స్థానం యొక్క విలువ తెలియకుండా పోతుంది. గతంలో చంద్రబాబు నాయుడు ఇంటి మీదకు కర్రలు కత్తులు వేసుకొని వెళ్ళినా, చంద్రబాబు నాయుడు సీఎంగా వచ్చి సంవత్సరం పైన దాటుతా ఉన్నా కూడా ఏమి చేయకుండా మెదలకుండా ఊరుకున్నారు. అట్లాగనే మరి అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఈయన దొరికిపోయినప్పటికీ ఈయన కొడుకు పేరుతోటి, అంటే ఈయన జైలుకి వెళ్ళినా ఈయనకంత పెద్ద బాధ ఉండకపోవచ్చేమో కానీ కన్న కొడుకు కళ్ళెదుడు జైలుకి వెళ్ళాడంటే ఆ క్షోభ మామూలుగా ఉండదు. అలాంటిది ఇప్పుడు జోగి రమేష్ భార్య వెక్కి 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 ఏడుస్తోంది, మా ఆయన అమాయకుడు అని. అంటే చెయ్యాల్సింది అంతా చేసేసిన తర్వాత ఇప్పుడు ఏడ్చి ఏం ఉపయోగం? వెనకటికే ఇలాగనే ఒక కోర్టులో అమ్మా నాన్నలని ఆడే స్వయాన చేతులో చంపేసి చివరిని ఫైనల్ వెర్డిక్ట్ వచ్చే సమయానికి నువ్వు చెప్పుకునేది ఏదైనా ఉందా అంటే, తల్లి తండ్రి లేని అనాథనండి, నా మీద దయదలిచి కనికరించి వదిలిపెట్టండి అన్నట్టు ఇప్పుడు వెక్కి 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 ఏడిస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా? అసలు కూటమి అధికారంలోకి రాగానే వీళ్ళందరికీ గట్టిగా చెక్కు పెట్టాల్సింది. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళ పట్ల కొంచెం సానుకూలత ప్రదర్శించారు. రెడ్ బుక్లో పేర్లు రాస్తామని లోకేష్ చెప్పినప్పటికీ చాలా పేర్లు వాళ్ళని ఏమి చేసినట్టుగా ఏం దాఖలాలు లేవు. పేర్ని నాని అడ్డంగా దొరికిపోయాడు, జోగి రమేష్ అడ్డంగా దొరికిపోయాడు. ఇక వల్లభనేని వంశీని అయితే మరి ఇక అక్కడ ఉన్న లోకల్ నాయకుల ప్రోద్బలమో మరి ఇంకేదో, లేకపోతే నిజంగానే లోకేష్ ఎక్కడన్నా ఒకంత అతను చేసిన రచ్చకు ఫీల్ అయ్యాడో ఆయనకి బాగా చేయాల్సింది చేశారు. పవన్ కళ్యాణ్ మూలాన పోసాని కృష్ణమురళికి జరిగింది. ఇక విడదల రజనీ కావచ్చు, లేకపోతే ఆర్కే రోజా కావచ్చు, ఆడుదాం ఆంధ్రాలో ఆవిడ దొరకలేదా, లేకపోతే ఈ విడదల రజనీ ఎడ్లపాడు స్టోన్ క్రషర్ విషయంలో దొరకలేదా? అయినా కూడా వాళ్ళని ఏం చేయలేదు. అందుకనే వీళ్ళందరికీ బాగా ఇక వాళ్ళలో ఉన్న భయం కాస్త తగ్గిపోయి వాళ్ళకి వేరే రకమైన నమ్మకాలు రావటం మొదలుపెట్టాయి. ప్రస్తుతం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద బురద చల్లాలంటే వాళ్ళు చేసే తప్పులని పదింతలుగా చూపిస్తే అది బాగానే ఉండొచ్చేమో. అసలు తప్పే వీళ్ళే దగ్గరుండి చేపించి వాళ్ళకి ఆపాదించే ప్రయత్నం చేస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఇక మిథున్ రెడ్డి లాంటి వాళ్ళైతే ఒక పక్కకి చేయి జారిపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చేయాలో తెలియక ఇక్కడుంటే ఏమి పాలు పోక ఆయన కూడా కొంచెం రెస్ట్గా ఉంటుంది అనుకున్నాడేమో, లండన్ వెళ్ళాడు, కూతుర్లతోటి మరి మాటా మంతి నడుపుతున్నాడు అనేది కూడా వస్తుంది. అక్కడికి పోయినా కూడా సుఖం లేకుండా ఈ jogi ramesh వ్యవహారం ఒకటి అడ్డం తిరిగి కూర్చుంది. లండన్ నుంచి వచ్చే ఫోను, ఇక్కడి నుంచి లండన్ వెళ్ళే ఫోను, పరిస్థితి ఈ రకంగా ఉంది. అతి త్వరలో జోగి రమేష్ని ఎత్తేస్తారు అని. ఇక దాంతో పాటుగా ఇక ఫ్లై యాష్ వ్యవహారంలో కూడా ఈ jogi ramesh చేసిన పనులు కానీ వీటికి ఇవే కాకుండా ఇంకా మరి ఆ రోజున జగనన్న సెంటు భూమి పట్టాలు ఇచ్చిన దాంట్లో ప్రతి ఒక్కళ్ళు అందులో ఇరుక్కుని ఉన్నారు. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో ఆ వైసీపీ నాయకులు అంతమంది అందులో ఇరుక్కొని పోయిన వాళ్ళే. ఎవరి మీద ఏదన్నా తీయాలంటే వెంటనే ఫస్ట్ దొరికేది అలాంటివే. మరి వాటన్నిటినీ కూడా ఏం తవ్వకుండా మేము అభివృద్ధి చేస్తాం, గూగుల్ని తీసుకొచ్చి వైజాగ్లో పెట్టిస్తాం, యూట్యూబ్ తోటి ఏఐ యూనివర్సిటీ అమరావతిలో పెట్టిస్తాం, పోలవరాన్ని కడతాం, అందరికీ నీళ్లు ఇస్తాం, పెన్షన్లు బాగా 1వ తారీఖు అందేటట్టు చేస్తాం, ఇవన్నీ చేసి అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తాం అంటే ఇంకో పక్కన వీళ్ళు కాళ్ళు పట్టుకొని లాక్కొని లాగి పడేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు వీళ్ళకి తోడుగా మరి బీజేపీ మిథున్ రెడ్డి లాంటి వాళ్ళందరినీ మరి న్యూయార్క్ పంపించడానికి పేరు లిస్టులో పెట్టారు అని అంటే, ఆయనకు ఇంటరం బెయిల్ వచ్చినప్పుడే, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయటానికి వెళ్ళినప్పుడే ఆయనతోటి మాటామంతి అయిపోయింది. బీజేపీ నాయకులు తోటి మిథున్ రెడ్డి కావాల్సిన పని చేయించేసుకుంటాడు, వెంటనే ఆయనకు బెయిల్ వస్తుంది, ఆయన పాస్పోర్ట్ ఆయనకు తిరిగి ఇవ్వటానికి ఆయన మరి న్యూయార్క్ లాంటి నగరాలన్నీ కూడా తిరిగి చూసి రావటానికి ఆయనకి మార్గం సుగమం చేసి పెడుతున్నారు. అసలు లిక్కర్ స్కామ్లో సిట్ ఇంకా ఏదో ఒక సోదాలు చేసుకునే పరిస్థితిలోనే ఉందంటేనో, అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చాలా విషయాలు, అంటే ఇప్పుడు అందులో అంతిమ లబ్ధిదారుకి కిందగా ఉన్న ఈ మిథున్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని, గోవిందప్ప బాలాజీని వీళ్ళందరినీ పట్టుకున్న తరువాత వీళ్ళ దగ్గర మరి బంగారపు స్లిప్పులు ఇవన్నీ దొరికిన తరువాత, డంపులు ఎక్కడెక్కడ క్యాష్ డంపులు పెట్టారో అవన్నీ కూడా కనపడిన తరువాత, వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళందరూ కట్టలు కట్టలు డబ్బులు ఎదురుగా పెట్టుకుని వాటన్నిటిని 1 2 3 అని లెక్క పెట్టుకుంటుంటే ఆ లెక్క పెట్టుకుంటున్న వీడియోలు కూడా కనపడ్డ తర్వాత తమన్నా లాంటి హీరోలందరినీ పక్కన పెట్టుకొని ఇతను చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని తిరుగుతూ ఉన్నాడండి.
అలాంటివన్నీ కూడా చూసిన తర్వాత ప్రజల్లో బాగా అట్టుడికిపోయింది, కుతకుతలాడిపోయారు అందరూ, వీళ్ళందరినీ ఏ రోజున లోపల పెడతారు అని. కానీ ఏం చేస్తాం, ఈ రోజున్న పరిస్థితి కేంద్ర ప్రభుత్వంతో మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఈ సంబంధాలు కావచ్చు, వాళ్ళకి అంటర్ కరెంటుగా జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధం కావచ్చు. కొంతమంది ప్రశ్నిస్తా కూడా ఉన్నారు, పొత్తు వీళ్ళతోటి ఉందా జగన్మోహన్ రెడ్డితోటి ఉందా అని అంటే పొత్తు చంద్రబాబు నాయుడుతోటి ఉంది, సొత్తు మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ రోజున. ఇలాంటి వాటన్నిటినీ చూసుకొని ఈ రెచ్చిపోతూ ఉంటే జోగి రమేష్ లాంటి వాళ్ళందరూ ఈ అద్దేపల్లి janardhan rao తోటి వీళ్ళకి గతంలో చాలా కాలంగా ఇలాంటి నకిలీ మద్యం వ్యాపారాలు వీళ్ళు కొనసాగిస్తానే ఉన్నారు. దాంతో తంబాలపల్లిలో మొలకల చెరువులో ఒక యూనిట్ పెట్టించి చంద్రబాబు నాయుడు మీద ఆ బురద బకెట్ ఎత్తి పోద్దాం అనుకున్నాడు. ఇప్పుడు చేతికి అరదండాలు పట్టే పరిస్థితి వచ్చింది. ఎక్కడో ఉన్నదాన్ని తీసుకుని ఈయన ఒంటికి పూసుకున్నట్టు అయిపోయింది. కందెన మొత్తాన్ని నల్లగా పూసేసుకున్నాడు. హాయిగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎటువంటి ఆయన ఇబ్బంది పెట్టకుండా ఆయన కడుపులో చల్లగదలకుండా చూసుకుంటుంటే ఎందుకు బాగుంటుంది మనకి? వెనకటికి ఓ సామెత చెప్పినట్టే, పని లేని పనిగాడు పిల్లి తల కొరికాడు అన్నట్టు ఇప్పుడు పరిస్థితి అట్లా తయారై కూర్చుంది. వీళ్ళందరూ ఎక్కడో చోట గెలుపుతూనే ఉంటారు. దీంతో జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి వాళ్ళే బాగా అవసరం అయ్యారు. ఆ రోజున మంత్రి పదవి కోసం చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళావు కదా, ఈరోజు ఇట్లాంటిది ఏదో ఒకటి చెయ్యి అని జగన్మోహన్ రెడ్డి అన్నాడేమో, వెంటనే తయారైపోయారు. ఏంటంటే మళ్ళీ 29 ఎన్నికల్లో మేమే వస్తాం, ఒక అపనమ్మకం. ఎలా వస్తారు ఇలాంటివన్నీ చేసుకుంటా? ప్రతి విషయంలోనూ వీళ్ళ ప్రజల ముందు దోషిగా నిలబెట్టడానికి చంద్రబాబు నాయుడు విపరీతమైన ప్రయత్నం చేస్తా వీళ్ళని నానాటికి పలచం చేస్తూ ఉంటే 29లో వీళ్ళు ఎలా వస్తారో అర్థం కాని పరిస్థితి. సరే, ఇప్పుడు వీళ్ళకంటే ఇంకా ఎక్కువ అవినీతి చంద్రబాబు నాయుడు ఏమైనా మూట కట్టుకుంటే తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయో, లేకపోతే పరిస్థితులు వేరే రకంగా ఏమన్నా మారిపోతే వచ్చే అవకాశాలు ఉంటాయేమో కానీ మరి అప్పుడు వచ్చేదాకా వీళ్ళు వీళ్ళ పరపతి నిలబెట్టుకునేటట్టేం లేరుగా అప్పుడైనా రావటానికి. కాకపోతే ఇప్పుడైతే జోగి రమేష్కి ముహూర్తం ఫిక్స్ చేశారు. ఆయన కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి హలో హాయ్ అని చెప్పే రోజులు ఇక బయటకు వచ్చేసినాయి.